ఊడల మర్రి చెట్టు దెయ్యం కథ అయిన కొన్ని రోజుల తర్వాత ఆ ఊరిలో కొన్ని భయంకరమైన సంఘటనలు జరిగాయి. అందులో మొదటిగా ఒక అర్ధరాత్రి ఊరిలో ఊడల మర్రి చెట్టు దగ్గర ఉన్న ఇంట్లో ఓ చిన్న బాబు చేతిపై ఒక గుర్తు వెలుగుతూ ఉంది.
తరువాత ఆ మర్రిచెట్టు కొమ్మ మెల్లగా ఆ ఇంటిలోపలికి వచ్చి ఆ చిన్న బాబుని తాకింది. ఆ బాబు కళ్ళు తెల్లగా వెలిగాయి.
ఆ మర్రిచెట్టు లోపల నుంచి ఓ భయంకరమైన దయ్యం ముఖం కనిపించింది.
ఆ తరువాత మర్రిచెట్టు పక్కన ఉన్న పాత బావిలోని నీరు నల్లగా మారి ఎగిసిపడుతూ, ఆ నీటిలో నుంచి భయంకరమైన ఆత్మల చేతులు నీటిమీద తేలుతూ కనిపించడం ఆ ఊరి ప్రజలను భయాందోళనకు గురిచేశాయి.
వెంటనే ఆ ఊరి ప్రజలందరూ కలిసి వెళ్ళి ఆ ఊరిలో ఉన్న పెద్దాయనని కలిసి జరిగిన సంఘటనలు అన్నీ ఆ పెద్దాయనని అడగగా, ఆ పెద్దాయన ఆ దెయ్యం ఈ ఊరి ప్రజల ప్రాణాలను కావాలని ఇవన్నీ చేస్తుంది అని చెప్పాడు.
ఆ రోజు అర్ధరాత్రి ఆ భయంకరమైన దయ్యం ఓ చిన్న బాబుని కట్టేసి కొడుతోంది. అదే సమయానికి పక్కనే ఉన్న ఓ మంచి దయ్యం వచ్చి ఆ బాబుని ఆ భయంకరమైన దయ్యం నుంచి కాపాడింది. తరువాత ఆ ఊరి ప్రజలంతా ఆ మర్రిచెట్టు దెయ్యంని అంతం చెయ్యాలని ఆ మర్రిచెట్టుని కాల్చడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఆ మంచి దయ్యం తెల్ల కాంతిగా మారి ఆ భయంకరమైన దయ్యంతో ఘోరంగా పోరాడుతున్న సమయంలో
చేతిలో వెలుగుతూ గుర్తు కలిగిన ఆ చిన్నబాబు తన చేతి గుర్తుని ఆ భయంకరమైన దయ్యం మీద పెట్టాడు. ఆ భయంకరమైన దయ్యం అంతమైంది.
ఆ భయంకరమైన దయ్యం అంతమైన వెంటనే పెద్ద వానపడి ఆ మర్రిచెట్టు మంటలన్నీ ఆరిపోయాయి. ఆ ఊరులో ప్రశాంతత నెలకొనింది.